Pass me those papers. This నా. Hey, I'll just be back. Hey Veer, Veer, you threw so early. సినిమాకి వెళ్దామా? నా పని కూడా జస్ట్ 2 minutesలో అయిపోతుంది.
లేదు సండి, నాకు చాలా పని ఉంది. నువ్వు
అటువైపు వెళ్ళింది.
తమ్ముడు, నట్లు కొంచెం లూజ్ అయ్యి కొంతమంది అమ్మాయిలు సైకోలు అయిపోతారు.
చెప్పండి.
ఆ సైకో లేడీస్ని నేను కొంచెం జాలిగా చూస్తాను. అట్టటి వాళ్ళని నేను సైకేశ్వరి నామంతో పిలుస్తాను. నీ సైకేశ్వరి దేవి ఎవరో గాని నిన్ను బాగా కన్ఫ్యూజ్ చేసినట్టుందే.
ఉందిలే గురూజీ, మీరు చెప్పినట్లు స్క్రూలన్నీ ఊడిపోయి
<laughs>
అంతా బాగుంది, అంతా అయిపోయింది అనుకుంటే ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు దొంగ నాటకం ఆడుతుంది. ఊసరు వెళ్ళిలా రంగులు మారుస్తుంది.
అలాంటప్పుడు ఆ రంగులన్నింటినీ ఎంజాయ్ చేస్తే పోలా? ఏదో ఒక రోజు నీకే తెలుస్తుందిగా ఆమె అసలు రంగేంటో.
గురూజీ, ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం మాత్రం కష్టమే, అసంభవం.
జీవితంలో మొదటిసారి జరిగినట్టుంది, ఓ లెవెల్లో తగిలినట్టుందే, అందుకే తట్టుకోలేకపోతున్నాడు. అదంతే. ఒక్క అమ్మాయిని పడేస్తే పర్లేదు, ఆ అమ్మాయిలు ఎక్కువైతేనే అగ్గిరాజుకునేది. Absolute male chauvinist pain.
మంచి పని చేసావు. వాడు నీ లెవెల్ కాదు. నువ్వు ఒక పిచ్చిదానివి. నాకు కూడా చెప్పాల్సింది. నువ్వు వాణ్ణి వాయిస్తుంటే చూసి పండుగ చేసుకునేదాన్ని. వస్తున్నాడే.
నేను సంధ్యతో ఒంటరిగా మాట్లాడాలి. Do you mind?
ఏం మాట్లాడతావు?
This is not your business. Thank you. ఆ రోజు నుంచి నువ్వు నన్ను కలవని లేదు సంధ్య, మాట్లాడడం లేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో కలవడం లేదు. 2 రోజులుగా పని కూడా రావట్లేదు. ఏమైంది నీకు?
నథింగ్.
సరే, నథింగ్ అని మాత్రం చెప్పావు, అదైనా చెప్పావు, సంతోషం.
మనం మొదటి నుంచి నథింగ్లోనే ఉన్నాం, ఎప్పుడు నథింగ్లోనే ఉండిపోదాం.
ఓ,
ఇంకా అదే మంచిది నీకు నాకు కూడా.
ఏమైంది నీకు? ఏదో పోగొట్టుకున్నట్టుగా కూర్చున్నావు.
గత 2 రోజుల్లో చాలా జరిగింది. కొన్ని వదిలేశాను, కొన్నింటిని సొంతం చేసుకున్నాను.
సంధ్య, అసలు ఏమైందో కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఎంగేజ్మెంట్.
ఎవరి ఎంగేజ్మెంట్?
నాది.
నీ ఎంగేజ్మెంటా? నిజంగానా?
Congratulations.
I have to go now.
అరే ఎక్కడికి వెళ్తున్నావు సంధ్య? కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్తున్నావు ఏంటిది?
హాయ్, నువ్వు ఎక్కడున్నావా? నీకోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. నీతో కలిసి టీ తాగాలనుకున్నాను. అడగడం కొంచెం లేట్ అయింది. Hi Veer.
Hi.
So నీ ఫ్రెండ్కి గుడ్ న్యూస్ చెప్పావా లేదా?
ఇప్పుడే చెప్పింది నాకు తన ఎంగేజ్మెంట్ గురించి. Wow.
You know Veer, very interestingly నేను 1 year నుంచి సంజయ్ వెంట పడుతూనే ఉన్నాను. కానీ మొన్నే సడన్గా సంధ్య ఎస్ అని చెప్పింది. నిన్న ఎంగేజ్మెంట్ కూడా అయింది.
Excuse me.
అరే ఎక్కడికి వెళ్తా ఉండు, ఇంత సర్ప్రైజ్ న్యూస్ చెప్పి పార్టీ ఇవ్వకుండా వెళ్తోంది. ఏంటిది?
Excuse me, I have to go now.
Sandhya, మీ ఇద్దరికి నేను పార్టీ ఇవ్వాలి. ఏ
Thanks Veer, thank you very much. Guruji, me hero వచ్చాడు.
ఏమైంది? అందరి మొహాలు ఏడుస్తున్నట్టున్నాయి, ఎవరైనా పోయారా ఏంటి?
ఎవరూ పోలేదు. ఈ రోజుతో ఒక చాప్టర్కి ది ఎండ పడిపోయింది.
ఏలేస్తే టెన్షన్ తగ్గిపోతుందని నీకెవరు చెప్పారు? నీ మనసులో మాట చెప్పి షేర్ చేసుకోవచ్చు కదా, మేము నీ ఫ్రెండ్స్మే కదా. అరే మళ్ళీ ఈల వేస్తాడు. మాతో కాదంటే గురూజీకి చెప్పొచ్చుగా.
గురూజీ
హ్యాపీగా ఉన్నట్టు మా దగ్గర యాక్టింగ్ చేయకు. ఏం గురూజీ?
అరే తమ్ముడు, సంతోషించే విషయం అయితే ఒకరితో షేర్ చేసుకోవడానికి ఒక నిమిషం కూడా పట్టదు.
అంతే కదా.
కానీ మనసులో పడే బాధ వర్ణనాతీతంరా.
నా మనసులో ఏమాత్రం బాధ లేదు గురూజీ. మీ మొహాలు చూస్తుంటే నాకంటే మీరే ఎక్కువగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. టెన్షన్ ఏం లేదు. అసలు నేను పెళ్లి చేసుకోను, అలాంటప్పుడు ఎందుకు అనవసరంగా బాధపడాలి?
ఏ
పెళ్ళెందుకు చేసుకోవరా?
ఎందుకు ఎందుకు చేసుకో?
ఎందుకంటే పెళ్లి జీవితంలో ఓడిపోయిన వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. ఇదిగో ఈ తాంబేలాగా.
చూసారా గురూజీ వాడు?
సరే వదిలే వదిలే.
అసలు సంధ్య వెళ్ళిపోవడమే నాకు మంచిది. లేదంటే నేను అందరిలాగా సంసారంలో ఇరుక్కుపోయేవాడిని. అయినా నేనేమైనా ముదిరిపోయానా ఏంటి? ఎందుకంత తొందర? జీవితంలో ఎంతో అనుభవించాలి. I just want to have fun.
అటు ఇటు ఇటు చూడు, ఏదో కొత్త లోకమేదో ఉంది. అది కోరే ఎరుకళ్ళేమో మాటి వినుకున్నాయే. సరిజోడ తోడై కాలి వేడి పెరుగుతోంది. ఏదో మైకల్లో తేలే దారి దొరికిందిలే ఇలా. ఇవ్వ ఇవ్వ ఈడు తోడి కోరితే ఇవ్వ ఇవ్వ, చూడు ముత్తే కోరితే ఇవ్వ ఇవ్వ, ఈడు తోడి కోరితే ఇవ్వ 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 ఇవ్వా కసిదే హమ్మే చేసేసే యాయి యాయి రే నిసిదా హమ్మే పాడెల్లల్లాహి లాహి రే కసిదే హమ్మే చేసేసే యాయి యాయి రే ఇవ్వా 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 ఇవ్వా.
అంటే నా డౌట్ నిజమేనన్నమాట. నువ్వు సంధ్యని ప్రేమిస్తున్నావు కదా? నాకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు గొప్ప షెఫ్ అవుతావు, గొప్పవాడి అవుతావు, అన్నీ సంపాదించుకుంటావు. కానీ దేనికోసం, ఎవరి కోసం? నీ జీవితంలో కనీసం ఒక్కరైనా ఉండాలి కదా నీతో అన్నీ షేర్ చేసుకోవడానికి. తమ్ముడు వీర్, నిన్ను ప్రేమించే వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. లేదంటే ఇలాగే జీవితం అంతా అమ్మాయిల వెంట పరుగులు పెట్టడంతోనే సరిపోతుంది. గతంలో నేను ఇలాగే చేశాను. వయసు అయిపోయాక అర్థమవుతుంది. అప్పుడు అర్థమవుతుంది జీవితం ఎంత విలువైందో. వద్దు, నువ్వు నాలాగా తయారవకూడదు. నువ్వు ఇంకో కృష్ణువు కాకూడదు.
ఏమైంది?
మమ్మల్ని లోపలికి తీసుకెళ్లి వాళ్ళ అమ్మా నాన్నలకు పరిచయం చేసింది. చాలా గౌరవంగా చూసింది. మంచి ఫిల్టర్ కాఫీ కూడా ఇచ్చింది. తర్వాత మాతో పాటే బయటకు వచ్చి మా చేతిలో ఒకటి పెట్టి ఇది అతనికి ఇవ్వండి అని చెప్పింది.
ఏమిచ్చిందో ఇవ్వండి.
ఇది
ఇదే, ఇది ఇచ్చి వీరిని తప్పకుండా రమ్మని చెప్పండి అని చెప్పింది.
ఓహో, చూస్తున్నాడు చూస్తున్నాడు, ఇంకేముంది, చదవటం మొదలు పెట్టాడు.
ఇది తప్ప నీకు ఇంకో దారి లేనే లేదు. చూడు, నేను రాసిచ్చింది చూసుకో. ఈ రాత్రి అంతా బాగా చదువు, అధైర్యపడవద్దు. రేపెళ్ళి చెప్పేశాయి.
అందరి ముందు నా గురూజీ.
అరే, నువ్వు ప్రేమిస్తుంది ఆవిడనే కదా, మిగిలిన వాళ్ళందరితో నీకేం పని?
మీరు వస్తారా నాతో?
అరే వస్తాను తమ్ముడు.
రాజాభయ్య.